కుక్కలు ఎప్పుడైనా బ్రతిమలాడటం చూసారా? ఈ వీడియోని మాత్రం పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మనుషులకు ఖాళీలు ఉన్నట్టు వీటికి కూడా బోర్డర్లు ఉంటాయి అనుకుంటా. ఒక గల్లీలో ఉన్న కుక్కలు ఇంకో గల్లీలోకి వెళితే పోట్లాడుకుంటాయి. ఎప్పట్లాగే రెగ్యులర్గా అన్ని కుక్కలకి బిస్కెట్లు వేస్తూ ఉంటాడు. రోడ్డు మీద వచ్చి నిలబడగానే ఇవి మా వారిని చూసి వచ్చేసాయి. తెచ్చిన ఆహారాన్ని వేసేంత వరకు కూడా ఆగట్లేదు. పొట్టి కుక్క, వైట్ కుక్క ఈ రెండు దోస్తులు అనమాట. సరే అని చెప్పేసి తెచ్చిన ఆహారాన్ని అయితే వాటికైతే వేశాడు. ఈ కుక్కలకు కూడా భలే అండర్స్టాండింగ్ ఉంటుంది. ఆ పొట్టి కుక్క తింటుంటే ఈ వైట్ కుక్క వెయిట్ చేస్తుంది. మా వారిని చూసి ఇంకా పక్కనున్నటువంటి గల్లీలో కుక్కలు కూడా వచ్చేసాయి. మా వారు నుంచున్న ప్లేస్ నుంచి రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ అనమాట. లెఫ్ట్ సైడ్ ఈ వైట్ కుక్కలు, రైట్ సైడ్ ఆ రెడ్ కుక్కలు ఉంటాయి. రెండు కూడా మా వారు దోస్తులే అనమాట. తను ఎక్కడున్నా బయటకు వస్తే చాలు ఉరికొచ్చేస్తాయి. ఈ రెండిటికైతే పోట్లాట జరిగింది. ఈ వైట్ కుక్కను ఉరికిచ్చేసాయి. ఇక మిగిలిపోయిన ఆహారాన్ని అవైతే తింటున్నాయి. వాటి బార్డర్లోకి వచ్చినందుకే మరీ తరిం తరి ఉరికిచ్చాయి. చూడండి, ఆ వైట్ కుక్క ఆ బండి దగ్గర ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆ వైట్ కుక్కకి పొట్టి కుక్కకి ఆహారం వేసినందుకు ఇప్పుడు వచ్చినటువంటి ఎర్ర కుక్కలు మా వారిని అయితే తెగ బతిమలాడేస్తున్నాయి. ఇప్పుడు చూడండి, ఈ తింటూ తింటున్న కుక్క మా వారి దగ్గరకు వచ్చేసింది. ఫుడ్ మాకేయకుండా వాటికి ఎందుకు వేసావన్నట్టుగా మా వారిని అయితే తెగ బతిమలాడుతుంది. మా వారు కూడా దాని ప్రేమ కొద్దీ తలము నెమురుతున్నారు. ఇదిగో మీరే చూడండి. అబ్బో, వీళ్ళిద్దరు బంధం చూస్తే భలేగా ఉంది అసలుకి. ఇదిగో ఈ పెద్ద కుక్క అయితే పాపం కళ్ళల్లో నీళ్లు కూడా తెచ్చుకుంది. మా వారికి జాలేసి తలపైన నిమురుతూ సరే సరే నీకే వేస్తా అన్నాడు. మరలా వచ్చి మరలా బతిలాడుతుంది. సార్లు బతిలాడుతున్నావని మా సారి కోపం వచ్చింది. సెకండ్ ఇస్తుంటే వద్దు వద్దులే అంటున్నా. అయినా కూడా దాని ప్రేమ అస్సలు తగ్గట్లేదు. కానీ కొన్ని కుక్కలు అయితే మనం వేసే ముద్దు కోసం ఎంత ప్రేమను చూపిస్తాయండి.